తెలంగాణలో హస్తం పార్టీని తిరుగులేని శక్తిగా మార్చేందుకు ఆ పార్టీ నేతలు స్పెషల్ ఫోకస్ పెడుతున్నట్లుగా తెలుస్తోంది. తెలంగాణ కాంగ్రెస్ను బలోపేతం చేసేందుకు రాష్ట్ర నాయకత్వం సిద్ధమవుతోంది. అంది వచ్చిన ప్రతి అవకాశాన్ని చేజిక్కించుకునేందుకు వ్యూహ రచనలు చేస్తోంది హస్తం పార్టీ. త్వరలో రానున్న మూడు ప్రధాన ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని మీనాక్షి నటరాజన్ కీలక కామెంట్స్ చేశారా? ఇంతకీ టీ కాంగ్రెస్లో చేరండి అని అరస్ పాట ఎందుకు పాడుతున్నారు? పార్టీలో కొత్తగా చేరేవారికి ఎలాంటి భరోసా కల్పిస్తున్నారు? తగిన ప్రాధాన్యత కల్పిస్తామంటూ ఇతర పార్టీల నేతలను ఆకర్షించాల్సిన అవసరం అసలు కాంగ్రెస్ పార్టీ ఎందుకు చేస్తోంది?
తెలంగాణ కాంగ్రెస్లో వలసలకు తెరలేపనున్నారా? ఇతర పార్టీల నేతలను చేర్చుకునేందుకు రంగం సిద్ధం చేశారా? తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ టీపీసీసీ విస్తృత స్థాయి సమావేశంలో పార్టీ తలుపులు తెరిచే ఉన్నాయని కీలక వ్యాఖ్యలు చేయడం చూస్తే అవునని అనిపిస్తోంది. చేరికలను ప్రోత్సహించేందుకు మరోమారు హస్తం పార్టీ ఆరాటపడుతున్నట్టు మీనాక్షి నటరాజన్ ప్రసంగంలో స్పష్టమైందని పార్టీలో చర్చ మొదలైంది. అయితే మీనాక్షి నటరాజన్ లాంటి నేతలు, పార్టీ సిద్ధాంతాన్ని అవపసన పట్టిన నేతలు కూడా ఇలా మాట్లాడడం విడ్డూరంగా ఉందని పార్టీలోని కొందరు నేతలు గుసగుసలాడుతున్నారు. తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది అంటే హస్తం పార్టీ మరి అంత బలహీనంగా ఉంటే రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచేది కాదు. పార్టీ బలోపేతం చేయడం అన్నది సర్వసాధారణమే. అయితే క్యాడర్ను లీడర్గా మలిచే అవకాశాలిస్తే క్షేత్రస్థాయిలో పార్టీ బలోపేతమవడంతో పాటు కింది స్థాయి కార్యకర్తగా వచ్చిన నేతలకు మూలాలు బలంగా ఉండడంతో పాటు అధికారంలో ఉన్నా లేకపోయినా పక్క పార్టీల వైపు చూడరని పార్టీలో టాక్ వినిపిస్తోంది. అయితే కొత్తగా మీనాక్షి చేసిన కామెంట్స్తో ఘర్ వాపసీ పేరిట అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల్లో టికెట్ దక్కక పార్టీలోని నేతల మధ్య అంతర్గత విభేదాల కారణంగా పార్టీని వీడి వెళ్లిన నేతల్ని తిరిగి పార్టీలో చేర్చుకునే కార్యక్రమాన్ని కాంగ్రెస్ భుజాన వేసుకున్నట్లు కనిపిస్తోంది. దీంతో వచ్చే అసెంబ్లీ ఎన్నికల నాటికి నియోజకవర్గాల పునర్విభజన జరగడమే కాక వారికి అవకాశాలు దక్కుతాయని ఆశల పల్లకి చూపిస్తున్నారట. మరోవైపు త్వరలో జరగనున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక, లోకల్ బాడీ ఎన్నికలు, జీహెచ్ఎంసీ ఎన్నికలు ఎంతో దూరంలో లేవు. వీటిని దృష్టిలో పెట్టుకుని గతంలో పార్టీని వీడి ఇతర పార్టీల కండువాలు వేసుకున్న అక్కడ ఇమడలేకపోతున్న నేతలను తిరిగి పార్టీలోకి చేర్చుకోవాలని టీపీసీసీ విస్తృత స్థాయి సమావేశంలో డిప్యూటీ సీఎం భట్టి ప్రతిపాదించగా పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఆమోదించారు. దీంతో పార్టీకి కొంత కలిసి వస్తుందని రాష్ట్ర నాయకత్వం భావిస్తోంది.
అయితే ఇప్పటికే పార్టీ ఫిరాయించి హస్తంగూటికి చేరుకున్న 10 మంది ఎమ్మెల్యేల నియోజకవర్గాలతో పాటు అసెంబ్లీ ఎన్నికలకు ముందు పార్టీ మారి కాంగ్రెస్ టికెట్ దక్కించుకున్న నేతల నియోజకవర్గాల్లో సైతం పాత కొత్త నేతల మధ్య ఆధిపత్య పోరు నడుస్తోంది. ఈ తరుణంలో కొత్తవారు వస్తే పార్టీకి కలిసి రావడం పక్కన పెడితే ఇబ్బందులు తప్పవన్న చర్చ పార్టీలో మొదలైంది. మరోవైపు మీనాక్షి నటరాజన్ టీ కాంగ్రెస్ ఇన్ఛార్జి బాధ్యతల అనంతరం పదవుల భర్తీ కోసం 3 కేటగిరీలుగా డివైడ్ చేశారు. పార్టీ కోసం 10 ఏళ్లు పనిచేసిన వారికి మొదటి ప్రాధాన్యత ఇస్తామన్నారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు పార్టీలో చేరిన వారికి రెండో ప్రాధాన్యత క్రమంలో చూస్తామన్నట్లు చెప్పారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక హస్తంగూటికి చేరిన వారికి చివరి ప్రాధాన్యత లభిస్తుందని తేల్చి చెప్పారట మీనాక్షి. అయితే ప్రస్తుతం ఘర్వాపసిని ప్రోత్సహించడం మొదటి నుంచి పార్టీ కోసం పనిచేస్తున్న వారికి మింగుడుపడటం లేదట. అయితే కార్యకర్తలను ఉత్తేజపరిస్తే త్వరలో రానున్న 3 ప్రధాన ఎన్నికల్లో విజయం సాధిస్తామని కొందరు నేతలు భావిస్తున్నారు. అయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక, లోకల్ బాడీ ఎన్నికలు, జీహెచ్ఎంసీ ఎన్నికల్లో విజయం కోసం హైకమాండ్ హస్తం నేతలు అన్ని మార్గాలను అన్వేషిస్తూ ఇప్పటి నుంచే వ్యూహరచనలో మునిగి తేలుతున్నారని తెలుస్తోంది. అందులో భాగమే ఈ ఘర్వాపసి అన్న చర్చ జరుగుతోంది. చూడాలి మరి హస్తం పార్టీ నుంచి ఇతర పార్టీలో చేరిన నేతలు ఎవరెవరు తిరిగి కాంగ్రెస్ తీర్థం పుచ్చుకుంటారు అన్నది.